హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మా ఇంట్లో టిఫిన్ ఒగ్గాని ఫ్రెండ్స్, బజ్జీ స్పెషల్ రాయలసీమ. మా ఎక్కువ చేసుకుంటాం టిఫిన్కి ఇది. చూడండి, ఒక గిన్నెలో వాటర్ తీసుకొని బొరుగులు బాగా నానబెట్టుకుని పది పదిహేను నిమిషాలు ఉల్లిపాయ తీసుకొని బాగా కట్ చేసుకొని సన్నగా ఉల్లిపాయ కట్ చేసినాక పచ్చిమిర్చి కూడా అలాగే సన్నగా కట్ చేసుకోండి ఫ్రెండ్స్. సన్నగా కట్ చేసుకున్నాక ఉల్లి టమాటో టమాటో తగినంత మీకు పులుపు ఎంత కావాలో చూసి రెండు మూడు తగినంత వేసుకోండి. చూడండి, ఇలాగా కరివేపాకు ఉల్లిపాయ టమాటో సన్నగా కట్ చేసుకొని ఇప్పుడు బాండ్లు పెట్టుకొని ఫ్రెండ్స్, కర్రబోలు పెట్టుకొని ఆయిల్ వేసుకొని దాంట్లో ఆవాలు జీలకర్ర వేసుకోండి. నేను మర్చిపోయినాను చూపించేది. పచ్చిమిర్చి ఉల్లిపాయ బాగా వేసినాక పసుపు వేసుకోండి. బాగా ఉల్లిపాయ బాగా మగ్గినాక టమాటో వేసుకోండి. టమాటో బాగా కలుపుకోండి ఫ్రెండ్స్. కలుపుకొని తగినంత టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు బజ్జీ ప్రిపేర్ చేసుకుందాం ఫ్రెండ్స్. బజ్జీకి కావాల్సిన కప్పు శనగపిండి, దానికి సాల్ట్ తగినంత, చిటికెడు సోడా, వంట సోడా వేసుకుని ఫ్రెండ్స్. మళ్ళీ కొంచెం వామ్ వేసుకోండి. వామ్ వేసుకుంటే బాగా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఒగ్గానికి పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు చూడండి, బజ్జీకి వాటర్ వేసుకొని తగినంత బాగా థిక్ కస్ట్ కన్సిస్టెంట్ రావాలి ఫ్రెండ్స్ పిండి, లేకుంటే బజ్జీకి అంటుకోదు. ఇట్లా ఇలా ఉంటే బాగుంటుంది. కొంచెం ఆయిల్ అప్పుడు పెట్టినాను కాబట్టి వేడైంది. వేడి ఆయిల్ వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది బజ్జీ. చూడండి, ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు చూడండి, బజ్జీ వేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, బజ్జీ వేసుకోండి. ఏం కర్రబోలిగా అట్లుంది అనుకోవద్దండి ప్లీజ్. మాది మా ఇంట్లో పెద్ద ఉన్నాయి, చిన్నవి లేవు. ఆయిల్ ఎక్కువ పడుతుందని చిన్న దాంట్లోనైతే ఈజీగా చేసుకోవచ్చని ఇది పెట్టినాను. ఏం అనుకోదు ఫ్రెండ్స్, ప్లీజ్ ఏమనుకోవద్దండి. చూడండి, ఇలా బాగా తిప్పేసుకోండి. అప్పుడు అయిపోయింది చూడండి. ఇలా బాగా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు బొరుగులు నానిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు బాగా వాటర్ అంటే బాగా పిండి తీసుకోండి. ఒక రెండు ఒక నిమ్మకాయ చెక్క వేసుకుంటున్నాను. పులుపు మీరు చూసుకొని, మీరు పులుపు ఎంత కావాలో, ఒకటి కావాలో సగం కావాలో ఒకటి కావాలో వేసుకోండి. బాగా కలుపుకోండి ఫ్రెండ్స్. దానికి అప్పుడే పుట్నాల పొడి పప్పుల పొడి కూడా యాడ్ చేసినాను, మీకు చూపించేది దాంట్లో పోయినట్టుంది. లాస్ట్కి గార్నింగ్ చేసుకొని కర కొత్తిమీర వేసుకొని చూడండి, బజ్జీ రాయలసీమ స్పెషల్ ఉగ్గాని బజ్జీ. చూసి నచ్చితే విజయ విజ్ఞ క్రియేషన్స్ లైక్.